Praise the Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము కీర్తన గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నా సన్నిధి వెదుకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెతికెదనని నా హృదయము నీతో అనెను. ముఖమును వెదుకుడి, Face the Hunter. ఈ వచనములో దేవుడు మనిషిని పిలుస్తున్నట్లు చూపబడుతుంది. నా సన్నిధిని వెదుకుడి అని అంటే దేవుడు కేవలం ఆచారాలు లేదా మాటలు కాదు, మన హృదయపూర్వకమైన సన్నిహిత సంబంధాన్ని కోరుతున్నాడు. దానికి ప్రతిస్పందనగా కీర్తనాకారుడు ఇలా అంటున్నాడు, యెహోవా నీ సన్నిధి నేను వెతికేదనని నా హృదయం నీతో నేను. అంటే ఇది పెదవుల మాట మాత్రమే కాదు, హృదయపూర్వకమైన నిర్ణయము. దేవుని పిలుపు, ఆయన మనల్ని తన సన్నిధిలోనికి ఆహ్వానిస్తున్నాడు. మన స్పందన భయంతో గాని బలవంతంగా గాని కాకుండా ప్రేమతో మరి విశ్వాసముతో స్పందించాలి. సన్నిధి అంటే దేవునితో సన్నిహిత సంబంధము, ఆయన చిత్తాన్ని కోరడము, ఆయన మార్గంలో నడవడము. హృదయపు భక్తి, నిజమైన ఆరాధన హృదయము నుండి రావాలి. ఈ వచనం మనకి ఇలా చెబుతుంది, దేవుడు మనతో సమీప సంబంధము కోరుతున్నాడు. మనము కూడా మన హృదయముతో ఆయనను వెదకాలి. అప్పుడు మన జీవితము భద్రత, శాంతి, దైవిక మార్గదర్శకతతో నిండుతుంది. మీరు ప్రార్థన సమయమునందు ప్రభు యొక్క ముఖమును తెరిచూచుచున్నారు, ప్రభు యొక్క ప్రసన్నతను తెరిచూచుచున్నారు. ఎంత అత్యధికముగా ఆయన ముఖమును తెరిచూచుచున్నారో దానికి తగినట్లుగా మీ యొక్క జీవితము ప్రకాశించును. మోషే సీనాయి పర్వతమునందు నలభై దినములు దేవుని యొక్క ముఖమును చూచుచుండెను. ప్రభు యొక్క ప్రసన్నత యందు నిలిచి ఉండుట చేత ఆయన యొక్క ముఖము ప్రకాశిస్తూ ఉండెను. ఇశ్రాయేలు జనులు ఆయన యొక్క ముఖమును తిన్నగా తెరిచూచుటకు కూడా వీలులేనంతగా ప్రకాశిస్తూ ఉండెను. స్టెఫను యొక్క ముఖము దేవదూత యొక్క ముఖము వలె ప్రకాశిస్తూ ఉండటను అతనిని రాళ్లతో కొట్టుటకు వచ్చిన వారు కూడా చూచిరి. కారణము స్టెఫను యొక్క ప్రార్థన జీవితమే. ఏ మనుష్యుడైతే ప్రార్థించుటకు తప్పిపోచున్నాడో అతడు ప్రభు యొక్క తేజస్సును, మహిమను కోల్పోయిన వాడే కనబడుచున్నాడు. ప్రార్థించకపోవట వలన తన్ను స్వస్థపరుచు దైవిక శక్తిని అతడే తృణీకరించుచున్నాడు. ప్రార్థించకపోవట వలన అతడే తనకు వచ్చుచున్న ఆశీర్వాదపు ఓటను వద్దని ఆపు చేయువాడై ఉన్నాడు. అబ్రహాము గూర్చి ఒక పాతకాలపు కథ ఒకటి కలదు. ఒకసారి అతని యొక్క ఇంటి వాకిట ఒక పేదవాడు నిలిచి ఉండటను చూచి పరిగెత్తుకొని వెళ్ళి అతని ఆహ్వానించి ప్రేమతో ఆతిథ్యమిచ్చి అతనికి గల ఆకలిని చూచి శ్రేష్టమైన ఆహారమును ఇచ్చెను. అతడు ఆహారమునకై ప్రభువునకు కృతజ్ఞత చెల్లించకనే తినుటకు మొదలుపెట్టుటను చూచెను. ఇట్టి చర్య అబ్రహామునకు కోపమును పుట్టించెను. నీకు ఆహారమును ఇచ్చిన ప్రభువును తలంచుకొనక కృతజ్ఞత తెలియజేయకయే ఎట్లు భుజింపగలవు అని కోపముతో అడిగి ఆ పేదవాడిని తరిమివేసెను. ఆనాడు ప్రభు అబ్రహామును దర్శనమిచ్చి ఆ మనుష్యుడు పుట్టినది మొదలుకొని ఇంతవరకు డెబ్బై సంవత్సరాలుగా అతన్ని పోషించి వస్త్రమును కూడా ధరింపజేశాను. అయితే అతడు నాకు కృతజ్ఞత చెల్లించలేదు. అయినను నేను సహనముతో ఉండి అతనిని కొనసాగించి పోషించుచున్నాను. అయితే ఒక్కసారి అతడు ప్రార్థించకపోవుట ఓర్చుకోలేకపోచున్నావే. నేను మంచివారి మీదను దుర్మార్గుల మీదను సూర్యుని ప్రకాశింపజేసి వర్షమును కురిపింపజేయు దేవుడను, అతనిపై ఇంకను ఓర్పుగలవాడనై యుందును అని చెప్పెను. దేవుని బిడ్డలారా, మన ప్రభువు అందరికీ మంచి ఈవులను అత్యధికమైన మేలులను ఇచ్చుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి ఆయన వద్ద ప్రేమతో ప్రార్థించే వారికి అత్యధికమైన మేలులను ఇచ్చుటకు మన ప్రభువు శక్తిమంతుడై ఉన్నాడను సంగతిని తలంచి చూడుడి. ఆమేన్. నేటి ధ్యానమునకై రెండు దినవృత్తాంతాల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఆమేన్. దేవుని పేరుతో పిలువబడిన ఆయన జనులు అనగా విశ్వాసులైన మనము వినయముతో మనలను మనము తగ్గించుకొని ప్రార్థించి దేవుని ముఖముని వెతికి పాప మార్గములను విడిచిన ఎడల దేవుడు ఆకాశము నుండి మన ప్రార్థన విని మన పాపాలను క్షమించి మన జీవితాన్ని మన దేశాన్ని స్వస్థపరుచుతాడు. ఈ యొక్క వచనం యొక్క సారాంశాన్ని మనం చూస్తే వినయము ప్లస్ ప్రార్థన ప్లస్ పశ్చాత్తాపము. వినయము కలిగి పశ్చాత్తాపముతో ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని క్షమించి స్వస్థపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, నీకు స్తోత్రముల తండ్రి. ప్రార్థన సమయములో నీ ముఖమును ప్రసన్నతని అత్యధికముగా తెరిచూసినప్పుడు మా జీవితమును ప్రకాశింపచేయు తండ్రి, నీకు స్తోత్రములయ్యా. మోషే సీనాయి పర్వతమునందు నలభై దినములు దేవుని ముఖము ప్రసన్నతని చూసినందున మోషే ముఖము ప్రకాశింపచేసిన తండ్రి, నీకు స్తోత్రములయ్యా.
ఇశ్రాయేలు జనులు మోషే ముఖము చూడలేనంతగా ప్రకాశింపచేసిన తండ్రి స్తోత్రము. రాళ్లతో కొట్టిన వారు స్టెఫను ముఖము దేవదూత ముఖము దేవదూత ముఖ ప్రకాశము వలె నుండుట చూసే భాగ్యమునిచ్చిన తండ్రి స్తోత్రములు. ప్రార్థించని వారు నీ ప్రసన్నతను, దైవిక స్వస్థతను, ఆశీర్వాదములను పోగొట్టుకున్నట్లు మేము అలా ఉండక ప్రార్థించు మనసు నిమ్ము. ప్రార్థించని వారి పక్షంగా ఆహారమును వస్త్రమును ఇచ్చి కాపాడుతున్న దేవానికి స్తోత్రములు. ప్రేమతో ప్రార్థించే వారికి మంచి ఈవులను అత్యధికముగా ఇచ్చు తండ్రి స్తోత్రము. ఎల్లవేళలా నీ సన్నిధిలో నిలిచి ప్రార్థించి నిన్ను మహిమపరిచి అనేకులకి మాదిరిగా జీవించి కృపనిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.